Hello guys, welcome to Aadhan. ఇప్పుడే నేను salaar మూవీ చూసొచ్చాను. ఏముంది సార్ అసలు మూవీ అద్దరిపోయింది. ఇంకా prashanth neel prabhas combination లో మూవీ అంటే అసలు చెప్పుకోని అవసరం లేదు. బీభత్సమైన, అంటే ఎప్పటి నుంచో మాకు salaar ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని ఆ ఎదురు చూసే వాళ్ళకి ఒక బిగ్ బొనాన్సా అని చెప్పుకోవచ్చు. ఎవడ సార్ ఆదిపురుష్ బాగాలేదు, ఆ రాధేశ్యామ్ బాగాలేదు, అసలు ఆ prabhas Acting రాలేదన్న వాడు వచ్చి ఒక్కసారి ఈ మూవీ చూడమనండి, అద్దిరిపోయింది మూవీ, మామూలుగా లేదు. ఇది వరకు మిర్చిలో prabhas ఆ మాస్ లుక్, ఆ రక్తం అబ్బా ఎలా చూసామో దానికి మించుంది ఈ మూవీలో prabhas లుక్ మాత్రం. prashanth neel మామూలుగా చూపించలేదు. అండ్ ఆ కేజీఎఫ్ఏ మాస్ అనుకుంటే దానికి మించి తోపు ఉంది అసలు ఈ మూవీ. చాలా అంటే చాలా బాగుంది. సో ఇప్పుడే నేను యూట్యూబ్ లో ఒక వీడియో చూస్తూ ఉంటుంటే ఒకడేదో పిచ్చవాగుడు వాగుతున్నాడు. ఒకసారి మీరు కూడా ఆ యూట్యూబ్ వీడియో చూడండి.
Prabhas కోపం ఆయన నా ఫ్రెండా లేదా ఆయనకి నేను స్నేహితున్నా. మూవీ మూవీ పరంగా మూవీ పరంగా ఎవరిదైనా చెప్తాను, ఓకే చెప్తున్నా. Salaar కాదు prabhas ఇక మీద వంద సినిమాలు చేయమను, వంద సినిమాలు సక్సెస్ కావు. ఎందుకంటే ఆయనకి Acting రాదు, డైరెక్టర్లు ఊరికే ఆయన కటౌట్ వాడుకుంటారు, అది కూడా ఫేక్ కటౌట్.
ఏం వాగుతున్నాడండి, Prabhas Acting రాదా? ఆ ఆయన కట్అవుట్లు, ఆ కట్అవుట్ కూడా ఫేక్ అంట. ఎవడరా నువ్వు అసలు ఒక్కసారి వచ్చి చూడు ఈ మూవీ చూడు, చూసిన తర్వాత కూడా నువ్వు ఇంకా మాట్లాడమంటే నీ కళ్ళు పోయినాయి అనమాట. ఇంకా నిజం చెప్తా, నీ కళ్ళు కాదు నీకు బుర్ర కూడా పోయింది అనమాట. ఎందుకంటే ఈ salaar మూవీ మామూలుగా లేదు. ఇంకా prabhas ఫ్యాన్స్ అయితే బీభత్సమైన పండగ చేసుకుంటారు, మామూలుగా ఉండదు. దంచి కొట్టితే ఊర మాస్. అసలు నిన్నటి నుంచి సెలబ్రేషన్స్ మామూలుగా లేవు. ఇంకా మూవీ చూసిన తర్వాత మాత్రం వేరే లెవెల్ పూనకం వచ్చింది అనమాట prabhas ఫ్యాన్స్ కి. అండ్ ఆ మాస్ లుక్, అబ్బా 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 అబ్బా, సినిమా చూసినంత సేపు Prabhas కి ఒక దిష్టి తీసుకొని వాడుకోవాలనిపించింది, అంత బాగున్నాడు. అండ్ అంత బాగుంది ఆ సినిమా కూడా. సో బ్లాక్ బస్టర్ అని అయితే చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది సినిమా. సో అందరూ కంపల్సరీ చూడాలి మూవీ వెళ్ళి. అండ్ నాకు మాత్రం నేను ఇప్పుడే చూసొచ్చాను, సూపర్ అంటే సూపర్ నచ్చింది. సో రెండోసారి, మూడోసారి, నాలుగోసారి అన్న వెళ్ళి చూస్తాను నేను మూవీ. సో ఇప్పటి వరకు Prabhas ని ఒక సాఫ్ట్ లుక్ లో చూపించారు. ఇప్పుడు మాస్ అంటే ఊర మాస్ ఇది వరకు మనం మిర్చిలో చూసాము. ఆ తర్వాత ఇప్పుడు ఈ Salaar లో ఉన్నాడండి ఊర మాస్ లుక్. ఇంక ఈ తర్వాత ఏమన్నా మూవీస్ ఫ్లాప్ అయినాయి అని ఎవడన్నా అన్నాడంటే అది prabhas తప్ప అస్సలకే కాదు, ఆ తీసే డైరెక్టర్ తప్పు, అంతేగాని prabhas తప్పే కాదు. సూపర్, మామూలుగా లేదు అసలు. అసలు ఆ prashanth neel రాశాడు అని అంటే ఇంకా మా Prabhas ని మైండ్ లో పెట్టుకునే రాసినట్టున్నాడు. ఎందుకంటే ఇంకా జీవం పోసాడు అనమాట. నార్మల్ గా లేదు అసలు సినిమా. కేజీఎఫ్ కేజీఎఫ్ తోపు తురుమన్న వాళ్ళకి ఇంకా సల్లా దానికి మించి ఉంటది. నేను చెప్తున్నా, రాసి పెట్టుకోండి, మామూలుగా లేదు సినిమా. సో మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరు వెళ్ళి చూడండి, పక్కా బ్లాక్ బస్టర్ మూవీ. మీరు మాత్రం మామూలుగా ఎంజాయ్ చేయరు. సో చూసారు కదా మా darling Salaar movie review, super అంటే సూపర్ ఉంది. సో మళ్ళీ లేటెస్ట్ రివ్యూతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు బై గైస్.